బ్రహ్మ మహేశ్వరుడు ఆవు దూడలుగా మారి శ్రీహరికి క్షీరమును అందిస్తారు. బ్రహ్మదేవుడు ఆవు రూపమును, శంకరుడు లేగదూడ రూపమును ధరిస్తారు. లక్ష్మీదేవి గొల్లభామ వేషము ధరించి ఆవును లేగను తోలుకొని చోళరాజు పాలించు చంద్రగిరి పట్టణము చేరెను. గొల్లభామ ఆవు దూడలను అమ్మదలుచుకొనెను. చాలా ఉత్తమ జాతికి చెందినవి, దీనిని సామాన్య మానవులు పెంచలేరు. కావున మీకు విక్రయించదలుచుకున్నాను అని చెప్పెను. చోళరాజు అతని భార్యయు ఆవు దూడల అందచందములు మెచ్చుకొని గొల్లభామ వద్ద ఆవు దూడలు కొన్నారు. లక్ష్మీదేవి రాజు వద్ద సెలవు పుచ్చుకొని మరల కొల్లాపురంలో తపస్సు చేసుకొనుటకు వెళ్ళెను. చోళరాజు భార్యకు ఆ గోవు పాలతో తన బిడ్డను పెంచవలెనని కోరిక కలిగెను. చోళరాజునకు అనేక ఆవుల మందలు కలవు. పశువులను కాచు గొల్లవానిని పిలిచి, ఓరి, ఈ నూతన ఆవు దూడలను చాలా శ్రద్ధగా పోషించి పాలు పితికి మాకివ్వవలసినదిగా అని ఆజ్ఞాపించుచు గొల్లవాడు ఆవు దూడలను పశువుల మందలో కలిపి వెంకటాచలమునకు మేతకు తోలుకుని పోవుచుండెను. ఆ దేవతా పశువు మందతో పాటు మేత మేయక ఒంటరిగా పోయి శ్రీహరి నివాసమున్న పుట్టలో ఎవ్వరికినీ తెలియకుండా తన పొదుగులోనున్న క్షీరమును ఆ పుట్టలో కురిపించి మరలా వచ్చి మందలో చేరుచుండెను. ఆ ఆవు ఇంట్లో ఒక్క చుక్క కూడా పాలు ఇవ్వటం లేదు. ఈ విధముగా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు చోళరాజు ధర్మపత్ని గోపాలుణ్ణి పిలిచి, ఓరి, ఈ ధేనువు పాలు ఇంతవరకు ఒక్కనాడైనను తెచ్చి ఇవ్వలేదు. ఆ ఆవు పాలివ్వకుండెనా, లేక నీవు త్రాగుచుంటివా, లేక పాలు విక్రయించుచుంటివా చెప్పుము అని కోపించుకొనెను. గోపాలుడు భయపడుచు మహారాణితో, అమ్మా, ఏ పాపము నాకు తెలియదు. ప్రతిదినము సాయంకాలము ఇంటికి రాగానే అన్ని ఆవుల వలనే దీన్ని చెంతకు కూడా పాలు పిండుటకు పోగా పాలు లేక చన్నులెండిపోవుచున్నవి. అదేమి వైష్ణవ మాయయో నాకు అర్థము అగుటలేదు అని విన్నవించుకొనెను.